స్వతంత్ర భారతదేశ చరిత్రలో తొలిసారిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పురుషుల కంటే మహిళలే అధిక సంఖ్యలో ఓటేశారు. రాజీవ్ గాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ, జయలలిత నాయకత్వంలోని అన్నా డిఎంకే, నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని బిజు జనతాదళ్, నితీష్ కుమార్ సారథ్యంలోని ఐక్య జనతాదళ్ పార్టీలు గతంలో మహిళల ఓట్లను ఆకర్షించడంలో విజయం సాధించాయి. మహిళల ఓటింగ్ ప్రాధాన్యతలే కీలకం కాబోతున్నాయి. అనేక రాష్ట్రాల్లో పురుషులతో పోలిస్తే మహిళలే ఎక్కువ సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్నారు. ఉదాహరణకు కర్ణాటకలో పద్నాలుగు లోక్సభ స్థానాలకు జరిగిన రెండో దశ పోలింగ్లో ఐదు స్థానాల్లో పురుషుల కంటే మహిళలే ఎక్కువగా ఓట్లు వేశారు. ఉచిత బస్సు ప్రయాణం, ఆదాయ మద్దతు సహా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పలు సంక్షేమ పథకాల కారణంగా వారంతా ఆ పార్టీకి మద్దతు ఇచ్చారని పరిశీలకులు అభిప్రాయపడ్డారు. బీహార్ విషయానికి వస్తే తొలి దశ పోలింగ్లో పురుషుల కంటే ఆరు పాయింట్ ఇరవై ఒకటి శాతం మంది మహిళలు ఎక్కువగా ఓటేశారు. మూడో దశలో అది పదకొండు పాయింట్ ఆరు శాతానికి పెరిగింది. నాలుగో దశలో పురుషులతో పోలిస్తే ఎనిమిది శాతం మంది మహిళలు అధికంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. గతంలో హిందీ రాష్ట్రాల్లో మహిళలు అధిక సంఖ్యలో ఓటింగ్లో పాల్గొనడం బీజేపీకి లాభించింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే మహిళల ఓట్లు దేశవ్యాప్తంగా ఒకే పార్టీకి గంపగుత్తుగా పడడం లేదు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా వారు స్పందిస్తుంటారు. ఫలితాలపై ప్రభావం చూసే మరో వర్గం యువత. నిరుద్యోగం, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నిర్వహించే పరీక్షలకు సంబంధించిన పేపర్లు లీక్ కావడం వంటి అంశాలు ప్రధానంగా యువతలో ఆగ్రహం నింపుతున్నాయి. ఉత్తరప్రదేశ్కు చెందిన బీజేపీ కార్యకర్త తన సోదరుడిని ఉద్యోగాన్వేషణ కోసం ఢిల్లీకి పంపారు. ఇక్కడి ప్రభుత్వ ఖాళీలను భర్తీ చేయడం లేదు. ఒక పరీక్ష రాసేందుకు నా సోదరుడు కొద్ది నెలల క్రితం ఇక్కడికి వచ్చారు. పేపర్ లీక్ కావడంతో పరీక్ష రద్దయింది. ఇప్పుడు మేము ఏం చేయాలి అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తూర్పు యూపీలో రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు కొంత మెరుగైనప్పటికీ వాటిని చూస్తూ ఉంటే కడుపు నిండదని, యువతకు ఉద్యోగాలు అవసరమని చెప్పారు. నిరుద్యోగ సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉన్నదని ఆయన అభిప్రాయపడ్డారు. నిరుద్యోగ సమస్య యువతను కలవరపెడుతున్నప్పటికీ ఫలితాలపై అది ఏ మేరకు ప్రభావం చూపుతుందో చూడాల్సి ఉంది. రిజర్వేషన్ల అంశంపై ఎన్నికల వాత రిజర్వేషన్ల అంశంపై ఎన్నికల వాతావరణం వేడెక్కుతుంది. భారీ మార్పులు చేయాలంటే ఎన్డీఏకు పూర్తి మెజారిటీ అవసరమని అనంత్ కుమార్ హెగ్డే, జ్యోతి మీతా సహా పలువురు బీజేపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలు వివిధ వర్గాల ప్రజల్లో ఆగ్రహావేశాలు కలిగిస్తున్నాయి. ఎస్సీల రిజర్వేషన్లకు సంబంధించి రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీ భావిస్తోందని, అందుకే నాలుగు వందల ప్లస్ అనే పల్లవి ఎత్తుకున్నదని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. అన్ని వైపుల నుండి వ్యతిరేకత రావడంతో బీజేపీ మాట మార్చింది. రాజ్యాంగాన్ని మార్చే ఉద్దేశమే లేదని పదే పదే చెప్తుంది. ఏదేమైనా రిజర్వేషన్ల అంశం ఫలితంపై ప్రభావం చూపుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది. ఉత్తరప్రదేశ్లో బీఎస్పీ బలహీనపడటం ఎస్సీలను కలవరపెడుతుంది. దళితులు, ముఖ్యంగా జాతవ్ వర్గానికి చెందిన వారి పార్టీగా బీఎస్పీకి పెరుగుతుంది. తొలుత తన వారసుడుగా ప్రకటించిన మేనలుడు ఆకాష్ ఆనంద్ను మాయావతి ఎందుకు తొలగించారో బీఎస్పీ వివరణ ఇవ్వలేకపోతుంది. బీజేపీ అభ్యర్థులకు పోటీగా బీఎస్పీ బలహీనులను నిలుపుతోంది. ఇది బీజేపీకి మేలు చేకూర్చడానికేనని ఎస్సీలు మండిపడుతున్నారు. మాయావతి వైఖరితో విసిగిపోయిన జాతవ్ వర్గం వారి ఓట్లు బీజేపీ ఇండియా బ్లాక్ మధ్య చీలిపోయాయి.